bhethalakathalu. ప్రేమ త్యాగము. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకొని ఎప్పట్లాగా మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, మానవులు పరిస్థితులకు బానిసలు కావటం సహజం. కానీ కొందరు అకారణంగా కూడా త్యాగాలు చేస్తారు. ఇందుకు నిదర్శనముగా నీకు చంద్రనగరం రాజకుమార్తె అయిన చంద్రకళ వివాహం కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. పూర్వం లక్ష్మీపురం అనే రాజ్యాన్ని రాజేంద్రవర్మ అనే రాజు పాలించేవాడు. ఆయన గొప్ప యోధుడు, పరాక్రమవంతుడును. ఆయన తన మంత్రి అయిన జయసింహుడి సహాయముతో రాజ్యాన్ని చక్కగా పరిపాలిస్తూ ప్రజలకు సుఖశాంతులు ఉండేటట్లుగా చూసుకునేవాడు. రాజుకు వీరవర్మ అనే కుమారుడు, మంత్రికి తేజసింహుడు అనే కుమారుడు ఉండేవారు. ఇద్దరు ఒకే వయసు వాళ్ళు, మంచి అందగాళ్ళు. ఒకే గురువు వద్ద ఇద్దరు విద్యలన్నీ నేర్చుకొని పౌరుషములో జోడు సింహాలలాగా ఒకరికి ఒకరు తీసిపోకుండా ఉండేవారు. వారిద్దరి మధ్య సోదరుల మధ్య ఉండేటంత మమకారం ఉండేది. ఒకరోజు రాజు కొడుకు, మంత్రి కొడుకు తమ సరిహద్దులో ఉన్న అరణ్యాలలో వేటాడటానికి వెళ్ళి మధ్యాహ్నం దాకా వేటాడి అలసిపోయి ఒక పెద్ద మర్రి చెట్టు నీడలో విశ్రాంతి తీసుకున్నారు. రాజు కొడుకు నడుము వాల్చి నిద్రపోయాడు. మంత్రి కొడుకు చేత కత్తి పట్టుకొని క్రూర మృగాలు ఏవీ రాకుండా రాజు కొడుకు కాపలా కాస్తున్నాడు. అంతలో ఒక పులి గాండ్రించటము, ఒక స్త్రీ ఆర్తనాదము మంత్రి కొడుక్కు వినిపించాయి. తేజసింహుడు అటుగా పరిగెత్తాడు. ఒక అప్సరస లాంటి స్త్రీపైకి దూకబోతున్న పులి అతని కంటపడింది. మంత్రి కొడుకు వెనకపాటున వెళ్ళి పులిపైన పడి తన కత్తితో దాని గుండెల్లో పొడిచాడు. భయంకరంగా గాండ్రిస్తూ పులి ప్రాణాలు వదిలింది. తనకు అంత సులువుగా చావు తప్పినందుకు ఆశ్చర్యపోతూ ఆ స్త్రీ మంత్రి కొడుకు కేసి కృతజ్ఞతతో చూసింది. మంత్రి కుమారుడు కూడా ఆమె అందానికి ఆశ్చర్యపోతూ ఆమె కేసి చూశాడు. ఇద్దరు మాట్లాడుకునేలోగా రాజకుమారుడు నిద్రలేచి కత్తిదూసి పరిగెత్తుతూ వాళ్ళున్న చోటికి వచ్చాడు. అతను మంత్రి కొడుకుతో, నిద్రలేచి చూస్తే నువ్వు కనిపించలేదు, పులి గాండ్రింపు వినిపించింది, నువ్వు పులివాత పడ్డావేమోనని భయపడిపోయాను అని అతను ఆ స్త్రీ కేసి చూసి అమితంగా ఆశ్చర్యపోతూ, ఎవరి సుందరి అని అడిగాడు. నాకు తెలియదు, ఈమెను పులి నుంచి ఇప్పుడే కాపాడాను అన్నాడు మంత్రి కొడుకు. నా పేరు చంద్రకళ, నేను ఇటుగా ఉన్న చంద్రనగరం రాజు కుమార్తెను అన్నది ఆ స్త్రీ. ఇలాంటి అరణ్యాలలో నీ వంటి సుకుమారి సంచరించవచ్చునా అన్నాడు రాజకుమారుడు వీరవర్మ.
అస్తమానము అంతఃపురంలో కూర్చుంటే విసుగనిపిస్తుంది. అందుచేత గుర్రం మీద వనవిహారానికి బయలుదేరాను. అరణ్యంలోకి ఎక్కువ దూరం రాలేదు. ఇంతలో పులి గాండ్రింపు విని గుర్రం బెదిరి ఆపిన ఆగకుండా అరణ్యంలోకి నన్ను తెచ్చింది. పులి ఎదురు పడనే పడింది. నా గుర్రం వెనకకాళ్ళ మీద లేచి నన్ను పడదోసి ఎటో పారిపోయింది. ఈయన ధర్మమా అంటూ నాకు వెంట్రుకవాసిలో పులిచేత చావు తప్పింది అన్నది చంద్రకళ. నేను లక్ష్మీపురం యువరాజును. నా పేరు వీరవర్మ. ఇతను మా మంత్రిగారి కుమారుడు, పేరు తేజసింహుడు. మేమిద్దరము ఉదయం నుండి వేటాడి అలసిపోయి విశ్రాంతి తీసుకుంటున్నాము. ఈ విధంగా మనకు పరిచయం జరగటం చిత్రం అన్నాడు రాజు కొడుకు. మీరు చేసిన మేలు మరవను. నన్ను మా ఇంటి దగ్గర దిగబెట్టి మా ఆతిథ్యము స్వీకరించమని నా విన్నపము అన్నది చంద్రకళ. అందుకు రాజు కొడుకు సంతోషంగా ఒప్పుకున్నాడు. చంద్రకళను చూసిన క్షణము నుంచి అతని మనసు ఆమె మీదనే లగ్నమైంది. చంద్రకళ తండ్రి నరేంద్రవర్మ వీరవర్మను తేజసింహుణ్ణి అభినందించి తన కుమార్తెను కాపాడినందుకు వారికి తన కృతజ్ఞత తెలుపుకొని, మనం ఇరుగు పొరుగు వాళ్ళమైనా ఈ విధంగా మీరు మాకు అతిథులు కావటం తటస్థించింది. మన మధ్య మరింత గాఢమైన స్నేహము ఏర్పడటానికి ఇది మంచి అవకాశమైంది అని చెప్పి తన అతిథులకు రాజోచితమైన సత్కారాలు చేసి తన పరివారాన్ని వెంట ఇచ్చి వారిని లక్ష్మీపురానికి సాగనంపాడు. ఇంటికి చేరుతూనే వీరవర్మ తన తండ్రితో, మన పొరుగురాజైన నరేంద్రవర్మ కుమార్తె చంద్రకళను నేను వివాహం చేసుకోవాలని నిశ్చయించాను అన్నాడు. రాజేంద్రవర్మ చాలా సంతోషించి మంత్రిని పిలిచి సంగతి చెప్పి నరేంద్రవర్మకు పెళ్లి రాయబారం పంపమన్నాడు. మంత్రి ఒక ఉద్యోగి ద్వారా నరేంద్రవర్మకు పెళ్లి రాయబారం పంపాడు. చంద్రనగరం రాజైన నరేంద్రవర్మకు తన పొరుగు దేశపు యువరాజు అల్లుడు కావటమంటే ఆనందంగానే ఉన్నది. ఆయన వీరవర్మను స్వయంగా చూశాడు కూడాను. అయితే ఈ మాట విని చంద్రకళ సంతోషించలేదు. ఆమె మంత్రి కొడుకును ప్రేమించింది. రాజు కొడుకు ఆమె హృదయంలో స్థానం లేకపోయింది. నరేంద్రవర్మ లక్ష్మీపురపు రాయబారితో, మా అమ్మాయి ప్రస్తుతం ఈ పెళ్లికి అంత సుముఖంగా లేదని మీ మంత్రిగారితో మనవి చెయ్యి అన్నాడు. రాయబారి తిరిగి వచ్చేశాడు. తన కొడుకు మోహించిన చంద్రనగరపు రాజకుమార్తె అతన్ని పెళ్లాడటానికి ఒప్పుకోలేదు అని వినగానే రాజేంద్రవర్మకు విపరీతమైన ఆగ్రహం వచ్చింది. ఎంత అహంకారము! నా కొడుకు కన్నా అందములోనూ ప్రతాపంలోనూ మించగల వాళ్ళు ఎవరున్నారు? అతడిలో ఏ లోపముందని ఆ పిల్ల నిరాకరించింది? ఇది సహించరాని అవమానము. వెంటనే చంద్రనగరం మీద యుద్ధం ప్రకటించండి. సైన్యంతో పాటు ఆ నరేంద్రవర్మను యుద్ధంలో ఓడించి అయినా ఆ పిల్లను కోడలుగా చేసుకుంటాను అని రాజు మంత్రితో అన్నాడు.
తొందరపడకండి మహారాజా, మరొకసారి సమర్థుడైన రాయబారిని పంపి కార్యం సానుకూలం అయ్యేటట్టు చూద్దాం అన్నాడు మంత్రి. ఆయన ఇంటికి వస్తూనే తన కొడుకైన తేజసింహుడితో, నాయనా, మన యువరాజు పెళ్లాడతానంటే చంద్రనగర రాజకుమార్తె నిరాకరించింది. నువ్వు వెళ్ళి ఆమెను పెళ్లికి ఒప్పించి రావాలి. లేకపోతే ఉభయ దేశాలకు మనకు కూడా తీరని అపాయం కలుగుతుంది అన్నాడు. తేజసింహుడు చంద్రనగరానికి బయలుదేరి వెళ్ళాడు. అతను రాజును కలుసుకొని రాజకుమార్తెతో మాట్లాడాలి అన్నాడు. నరేంద్రవర్మ సమ్మతించాడు. చంద్రకళ తేజసింహుణ్ణి చూసి పరమానందభరితురాలు అయింది. అతను ఆమెతో, రాజకుమారి, నేను మా యువరాజు తరపున పెళ్లి రాయబారిగా వచ్చాను. నువ్వు అతన్ని నిరాకరించినట్టు విన్నాను. అందుకు కారణం కనబడదు. అతను నవమన్మధుడు, సాటిలేని పరాక్రమశాలి, నిన్ను గాఢంగా ప్రేమిస్తున్నాడు. అతను నాకు యజమాని మాత్రమే కాదు, ప్రాణమిత్రుడూను. అతని ప్రేమ భగ్నం కావటం నాకు దుఃఖ కారణం. నువ్వు అతన్ని పెళ్లాడాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను అన్నాడు. చంద్రకళ చాలాసేపు తల వంచుకొని దీర్ఘంగా ఆలోచించి చివరకు తల ఎత్తి, మీ యజమానిని పెళ్లాడటానికి ఒప్పుకుంటున్నాను. ఈ సంగతి మీ యువరాజుతో చెప్పండి అన్నది. తేజసింహుడి రాయబారం సఫలం కావటం లక్ష్మీపురంలో అందరికీ ఆనందం కలిగించింది. త్వరలోనే చంద్రకళకు వీరవర్మకు వైభవంగా పెళ్లి జరిగిపోయింది. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, నాకు అనేక అనుమానాలు ఉన్నాయి. మంత్రి తన కొడుకును రాయబారిగా పంపితే పని జరుగుతుందని ఎందుకు అనుకున్నాడు? మంత్రి కొడుకును ప్రేమించిన చంద్రకళ యువరాజును పెళ్లాడటానికి ఎందుకు ఒప్పుకున్నది? ఆమె ప్రేమ నిజమైనదా కాదా? లేక తన ప్రేమను త్యాగము చేసినదా? త్యాగం చేస్తే దేనికోసం త్యాగం చేసింది? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, చంద్రకళ తన కుమారుణ్ణి ప్రేమించిన కారణం చేతనే రాజకుమారుణ్ణి నిరాకరించి ఉండవచ్చునని మంత్రి ఊహించాడు. అందుకే ఆయన తన కొడుకును పెళ్లి రాయబారానికి పంపాడు. మంత్రి ఊహ సరి అయినది. చంద్రకళ తన ప్రేమను త్యాగం చేయవలసిన స్థితి రానేలేదు. ఆమె ప్రేమించినవాడు మరొకరి తరపున పెళ్లి రాయబారం వచ్చాడు. అతను తనను ప్రేమిస్తున్నట్టు రాజకుమార్తెకు సాక్ష్యం ఏమీ లేదు. అతను తనను పెళ్లాడలేడన్నది కూడా ఆమెకు స్పష్టమైంది. అందుచేత ఆమె రాజకుమారుణ్ణి పెళ్లాడటానికే ఒప్పుకున్నది. ప్రేమను త్యాగం చేసినది చంద్రకళ కాదు, తేజసింహుడు. తన ప్రత్యర్థి, తనకు బాల్యమిత్రుడు, తనకన్నా ఎంతో ఉన్నత స్థితిలో ఉన్నవాడు కావటం చేత అతను తన ప్రేమను త్యాగం చేయవలసి వచ్చింది అన్నాడు విక్రమార్కుడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు.